పోరగాళ్ళు చల్లగుండి ఇంకా లేత్తలేరు. పోరి లేవత్తలేదా ఇంకా? ఓ పోరి, ఎంతసేపు అంటే లేవు, ఇంకా లేవు.
అబ్బా అత్తమ్మ, నేను ఇంకోసేపు పండుకుంటా, నాకు నిద్ర వస్తుంది.
ఏ లేవు పోరి.
అప్పుడే పండుకుంటా.
గన్ని బోళ్ళైనా చంపో నడు.
సరే, నాకు నేర్తమ్మా. అత్తమ్మ ఇప్పుడే తెల్ల.
ఓ బిడ్డ లేవు లేవు, తెల్లారింది.
అబ్బా మమ్మీ, కొంచెం పండుకుంటా
సరే పండుకో పండుకో.
మా అత్తమ్మ ఎప్పుడు నాకే పని. బిడ్డనేమో మంచిగా వండుకోమన్నది, నాకేమో పని చెప్తుంది. ఛీ, చెప్తుంది అట్లా బిడ్డని ఒక ఇల్లు నూకమంటే ఏందో ఏమో.
నేను కైకులలో పిలుచుకొని పోతా, అత్తరో రారో ఎవ్వరు. మీరు సర్ది గిట్లం పెట్టుకొని రారు, నేను పోతా.
సరే అత్తమ్మ.
పోరగాళ్ళు ఇంకా అత్తలేరు, కైకులోళ్ళు కూడా రాలేరేంది?
అత్తమ్మ, కొంకలేడున్నాయి.
కొంకలా గాడున్నాయి. సర్ది చెట్టు కింద పెట్టి కొక్కలు చెట్టు కింద తీసుకొని రారే.
సరే.
సరే.
తువ్వాల కట్టుకుంటావా?
నేను కట్టుకోను, నాకేమద్దు, మా అవ్వకి పో. అసలే ముసలి.
అత్త, తువ్వాల కట్టుకుంటావా? నేను ఎట్లా ఇట్లా కట్టుకో కట్టుకో. అత్తమ్మ ఏముంది వెనకగేడా?
దీని నుంచి పట్టుకోవాలి.
ఆహా, ఈయన కదా.
అది అయిపోయింది, అదంతా అయిపోయింది.
A few inches later.
చూడు చూసిన మా ఆడబిడ్డ చూడు ఇంకా గక్కనే ఉంది, కలిసి లేదు ఏం లేదు. అవును, ఇంకా అత్తలేదు, మెల్లగా కలుసుకుంటుంటుంది అక్క. మా అత్తమ్మ చూడు ఏమంటానే లేదు, అలా బిడ్డ కాబట్టి. నేనైతే ఇప్పుడు ఊకుండునా? ఏం కూర తెచ్చినావు జోష్నక్క? మాది పప్పు. మీదేం కూర? మాది కూడా పప్పు చారే. ఎలా
వాళ్ళు ఎక్కడున్నారు, నువ్వెక్కడున్నావు? గక్క చూడు ఇప్పుడు వచ్చింది, గాడిదకు పోయింది, నువ్వెక్కడున్నావే?
నా గడ్డి బాగుంది చూడాలి, గింత నన్ను ఉందా గడ్డి? నన్ను అంటావు? వాళ్ళు ముందు ముందు పోతే నేనేం చేస్తున్నాను?
చూసినావా? చూసినా. మనకేమో ఆమెకేమో గడ్డి ఉందట, మనకేమో లేదట. ఆమెకు ఉన్నట్టే మనకు ఉంది కదా. ఆమె చూడు జప్ప జప్ప కలిసినందుకు వాళ్ళకి గడ్డి లేదు, అట్టేనే పోతురు అనబట్టి గట్లనే ఉంటుందా?
దాంట్లో గడ్డే లేదు కానీ వాళ్ళ అమ్మ చూడు ఏమంటలేదు ఇంకా.
మా అత్త ముసలి చూడు ఎట్లా కూర్చుంది బర్రె లెక్క.
కలుపుతూనే నన్ను కలుపుతలేదు కానీ
ఏమన్నా అంటే మళ్ళీ మనం మీదికి. అలా బిడ్డ చూడు పోయింది చెట్టు కింద ఏరింది ఇక
ఏం పని చేస్తుంది, ఒళ్ళు వంగుతూనే.
బర్రె. నిన్న పొద్దుకి కైకిల్లోని పిలువైంది, మరి వాళ్ళు రానట్టు ఉన్నారు కదా చూసిన. నీ దగ్గరికి వచ్చిందా పొద్దుకి?
ఏమో వచ్చింది, ఎవరు అత్తలేరు రా అనుకుంటా అన్నది.
మరి ఏరి 10 మంది దాకా వత్తురు అన్నది, అటు ఇటు పోయి నువ్వు ఒక్కదానివి అయినావు, మనమే అవుతుంది. వాళ్ళ బిడ్డ అన్నే కూర్చోవంటే మనమేమో కలుసుడుగా.
తీసింది కదా, ఎవరు వస్తారు ఈమె, పైసలు ఇయ్యరు చక్కగా.
ఎన్నెండు అవుతుంది ఇక మళ్ళీ పైసలు ఇచ్చారు పత్తి వండుడేనే.
ఇది ఎక్కడ వండుతుంది, ఆమె ఏం పెట్టదు మందులు ఇవి ఇవి. ఓ ముసలవ్వ, కలిసేది ఉందా లేదా?
అదేడా అదేడా కాదు మన కోసం పుట్టుకొని పుట్టింది కాదు.
కూర్చొని ఉంటావా? అట్లనే ఉంది చూస్తే.
అంతంత లేదు కానీ బాగా అంటుర్రు.
ఉలుక్కోకు గట్టిగాను ముసల్దానా.
ఇలా గుసగుసలు బాగా వినిపిస్తున్నాయి, వీళ్ళు కలుస్తుర్రే అప్పటి నుంచి నన్ను బాగుంది. ఒకసారి అయితే పోయి చూసేస్తా.
అవ్వా అవ్వా,
ఇలా మోకాలకి ఏం కలుతుర్రా? కైకిలు పుణ్యానికే తీసుకుంటుర్రా? ఇక అడ్డేందంతా మీరేమన్నా కలిసోడు కలుతుర్రా? అది మళ్ళీ మొలవదా? వాన పడితే చక్కగా కలితేంది.
మీ అవ్వనే అద్దన్నది, అందుకని మేము ఏడతలేము.
ఇక అదో ముసలి మీరో ముసలి దాంతో కలిసి ఏరూరు ఇప్పటి నుంచి.
అమ్మనే అద్దాని గట్ల ఎందుకంటావు?
చెప్పవా ముందు? ఇద్దరు కలిసి బాగానే, ఇద్దరు కలిసి బాగానే వచ్చినామనే.
కైకిలు ఇత్తలేమా ఏంది? నువ్వు బాగా మాట్లాడుతున్నావు, బాగా మాట్లాడుతున్నావు మాతోని.
ఇద్దరు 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 ఇద్దరు. మీ ముసలిది అయితే ఆ ఇంట్లోకి ఇయ్యది.
ఆ ముసలి లేకపోతే ఈ అక్క ఎటు పోతుంది? ఎటకన్నా పోతుందా?
అబ్బో, అక్కిస్తుంది అవ్విస్తుంది, ఇస్తుంది అవ్విస్తుంది.
అవ్వో నా
జోష్ని ఫోన్ తీసి అప్పుడే కలుసుకురా. ముసలిది గట్లనే కొడుతుంది, ఈ ఐసు గట్లనే కొడుతుంది.
కంట్రోల్ ఎవరు సెల్ఫ్. వాడి పాపాను వాడే పోతాడు. వాడు చేసిన పాపాలకి నేను పోయేటట్టున్నాను.
నాకు ఎక్కడో డప్పుల సౌండ్ వస్తుంది.
ఏమో ఇల్లు ఏం పని ఉంది మనకి
ఏమో మరి, అటు వస్తున్నట్టుంది.
బాగా వస్తుంది కదా. అయ్యో మా అత్తమ్మ దేవుడు వస్తుంది. ఓ చిట్టి డప్పు సౌండ్ అవుతుంది కదా ఎక్కడో, మీ అమ్మకి దేవుడు వస్తుంది మరి, దేవుడు వస్తుంది మరి, ఎటు పోయిందో?
అయ్యో మరి మా వేడుంది,
అక్కడ చెట్టు కింద కూర్చుంది కదా.
ఊగుతుంది పావది నాకు కొంచెం పాప.
అమ్మా అమ్మా,
పోతే వారట్టు కావచ్చు. పో పో, అక్కడ ఉన్నాయి, పోతే పో.
ఎవరు మరి? అయ్యో తల్లి, చెప్పమ్మా చెప్పు.
ఎవరమ్మా నీవు?
నేను పత్తి దేవతని.
ఓ దేవుడా, మరి ఏంది మరి చెప్పాలి ఏదన్నది.
అమ్మో తల్లి,
ఓ మంచిగా కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
ముచ్చటే
అయ్యో తల్లి, గిట్ల ఎందుకు వస్తుంది?
ఎట్లా వచ్చిర్రు మీరు?
మీరు ఎందుకు గొడవ పడుతున్నారు? నా బిడ్డని ఏమన్నారు మీరు? మీరు
అయ్యో తల్లి, మా అత్త నన్ను తిడితే నేను గొడవ పడ్డా అంతే తల్లి, ఏం లేదు మరి.
నా బిడ్డను ఎందుకు తిట్టారు?
అయ్యో తల్లి, మేము గొడవ పడలేము, వట్టిగానే మా అత్త అంటే మేము అన్నం తల్లి, ఏం లేదు మరి. ఏమనలే తల్లి, ఏమనలే, ఏమనలే, మేము ఏమనలేము తల్లి. ఎందుకు వచ్చిర్రు మరే? పోర్రి పోర్రి, మీరు పోర్రి.
వచ్చిర్రా? చెట్లు పోగొట్టేదానికి వచ్చారా?
ఎందుకు వచ్చినాం మేము.
చెట్లు ఎందుకు పోగొట్టిర్రు?
అయ్యో తల్లి, తెలియక కొంక కింద పడ్డది కనుక పోయింది తల్లి.
కుంక కింద పోతే మరి నీ చేతిలో ఏముంది?
కొంకుంది, కొంక కొంక.
ఎందుకు పత్తి మొలకలు తీసేసావు?
అయ్యో తల్లి, తెలియక పోయినాయి.
ఎట్లా తెలియకపోతాయి?
అయ్యో
నుంచి ఒక్క మొలక పోయినా చేళ్ళ నుంచి బయటకు వెళ్ళారు.
తల్లి క్షమించండి, ఇంకోసారి అయ్యా మీ తప్పు.
మళ్ళోసారి చేస్తారా?
చెయ్యం తల్లి, చెయ్యం.
చెయ్యం తల్లి, చెయ్యం.
అయ్యో క్షమించండి తల్లి, క్షమించండి.
శాంతించు,
శాంతించు తల్లి, శాంతించు.
శాంతించు.
క్షమించు తల్లి.
సరే కానీ తల్లి, మరి మీరు ఎప్పుడు వచ్చి కలుతారు? ఇన్నే కూర్చుంటారు అప్పటి నుండి. మరి ఏంది తల్లి, మరి ఇదేంది?
సరే కానీ తల్లి, మరి
సరే తల్లి, మరి నువ్వు అన్నం తిన్నావా?
దేవుణ్ణి తిన్నావని అడుగుతావా?
అయ్యో తల్లి, మీ
అంటే నీకు ఆకలి కాదా?
నేను తిన్నాను ముందే, మీరు తినండి వెళ్ళి.
సరే దేవత, సరే బాయ్.
అలాగే తల్లి. సరే.